Welcome to special analysis. నేను రమా మండవ. అనాలిసిస్లో భాగంగా ఈ రోజు మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే టార్గెట్ మాధ‌వీరెడ్డి. కడపలో తన మేనమామ రూపంలో జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త ప్లాన్ని తెర మీద తీసుకొస్తున్నారా అంటే అవుననే చెప్పుకోవాలి. ఈరోజు చూసినట్లయితే కడపలో అనేక కీలక పరిణామాలు, ఎస్పెషల్లీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఒక బిటర్ ఎక్స్పీరియన్స్ మిగులుస్తూ ఉన్నాయి. ఏ ఇష్యూ తెర మీదకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి తను నిజంగానే కోపప్ చేసుకోలేకపోతా ఉన్నారు. ప్రతి ఇష్యూ ఆయనకు ఒక ఫెయిల్యూర్ ఎక్స్పెరిమెంట్గా ఎదురవుతూ ఉంది. ఎస్పెషల్లీ పులివెందుల అనేది కావచ్చు, కడప జిల్లా మొత్తం కావచ్చు, తన తాత రాజారెడ్డి హయాం నుంచి తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు కూడా ఆ ఫ్యామిలీకి, అదేవిధంగా అటు రాజకీయంగా కూడా ఒక కంచుకోటే, అందులో ఎవ్వరూ కాదనలేరు. ఎందుకంటే కడప నుంచి వివేకానంద ఎంపీగా పనిచేశారు, రాజశేఖర రెడ్డి చేశారు, పులివెందుల నుంచి ఎమ్మెల్యేలుగా చేశారు, ప్రతిపక్ష నేతగా ఉన్నాడు రాజశేఖర రెడ్డి, ముఖ్యమంత్రిగా అక్కడి నుంచి పనిచేశారు. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత విజయమ్మ లాంటి వాళ్ళు కూడా పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేయడం జరిగింది 2 ఏళ్ళు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చాక ఆయన అక్కడి నుంచి 2014లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు, పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం గెలుచున్నారు, ఆయన కడప ఎంపీగా పనిచేశారు. అవినాష్ రెడ్డి 2 సార్లు మూడోసారి ఎంపీగా ఉన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బ్రదర్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి 19లో భారీ మెజారిటీతోని సీఎం అయిన సందర్భంలో కూడా పులివెందుల నుంచి రిప్రజెంట్ చేశారు. ఈవెన్ 11 సీట్లకే పరిమితం అప్పుడు కూడా పులివెందుల ఆయన్ని హక్కును చేర్చుకుంది. ఇలా ఆ ఫ్యామిలీకి పెట్టని కోటగా ఉంటూ వచ్చింది పులివెందుల కావచ్చు, కడప కావచ్చు. మొన్నటి ఎన్నికల్లో తప్ప మెజారిటీ సీట్లని వైఎస్ ఉన్నప్పుడైనా, జగన్మోహన్ రెడ్డి 14లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా, 18లో అయినా, కడప 18లో అయితే కడపను స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ. అలా ఆ పార్టీకి కడప జిల్లా అనేది జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి ఒక కంచుకోటగా ఉంటూ వచ్చింది. దాన్ని ఎవరు బ్రేక్ చేయలేకపోయారు, 1-2 సీట్లు తప్ప. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజంగానే కాడి కింద పడేశాడు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తాను ఓటమి పాలైనాక నాలుగో రోజే పులివెందుల వెళ్ళారు, if I'm correct. వెళ్తే అక్కడ వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టులు చేసిన వాళ్ళు, ఆ పార్టీ ప్రభుత్వంలో కాంట్రాక్టులు చేసిన చాలా మంది జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగారు. మా సంగతి ఏంటో చెప్పు, మమ్మల్ని రోడ్డును పడేస్తావా అని చెప్పేసి వాళ్ళు ఎదురు తిరిగితే 3 రోజులు పులివెందుల పర్యటన క్యాన్సిల్ చేసుకుని యలహంక వెళ్ళి, బెంగళూరు వెళ్ళి యలహంకలో ఉన్నారు ఆయన. అలా జగన్మోహన్ రెడ్డి అలా తన తండ్రి జయంతి రోజు వర్ధంతి రోజు తప్ప పులివెందుల్లో వెళ్ళి పట్టుమని 2 రోజులు ఉన్న సందర్భం అయితే లేదు ఈ 1.5 ఇయర్ కాలంగా. అసలు తనకు కష్టకాలంలో కూడా తనకు తన బ్రదర్ అయిన అవినాష్కు ఓటేసి గెలిపించిన ప్రజలకు గ్రాటిట్యూడ్గా వాళ్ళు కూర్చోబెట్టుకొని మాట్లాడింది లేదు. కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా అని అడిగింది లేదు. ఇలా 1.5 ఇయర్గా కాలం గడుపుతూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఈ లోపల కడప మున్సిపాలిటీని కైవసం చేసుకోవడానికి మాధురి రెడ్డి లాంటి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు, బెంబేలెత్తించారు అక్కడ వైఎస్ఆర్సీపీ నేతల్ని శ్రేణుల్ని కూడా.
మరోవైపు చూస్తే వాటర్ బోర్డు ఎలక్షన్స్లో బీటెక్ రవి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద తన పొలిటికల్ వెండట్టా తీర్చుకునే ప్రయత్నం చేశారు. అంతేకాదు, ఇక మొన్న ఏదైతే ఒక బ్రహ్మాండంగా నిర్వహించారు, ఏదైతే మహానాడు, టీడీపీ మహానాడు నభూతో నభవిష్యత్ అన్నట్టుగా నిర్వహించారు. ఎవరైతే మాధవిరెడ్డి కావచ్చు, బీటెక్ రవి కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి, రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళంతా కడపలో ఏదైతే టీడీపీ నేతలంతా మేము కలిసికట్టుగా ఉన్నాం, కలిసికట్టుగా పనిచేస్తే ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనడానికి టీడీపీ ఆ స్థాయిలో సక్సెస్ చేసుకున్న మహానాడు ఒక ఉదాహరణ. అదైపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ ఇష్యూలతోనే ఆయన డిమోరలైజ్ అవుతా ఉన్నారు. ఇక మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈరోజు జడ్పీటీసీ ఉప ఎన్నిక జగన్మోహన్ రెడ్డినే కాదు, ఆయన పార్టీ భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకంలో పడేసింది. తన కంచుకోటలో 600 ఓట్లు రావడం ఏంటి ఆయనకి, ఎంత జగన్ పట్టించుకోకపోయినా, అవినాష్ రెడ్డి పనిచేయకపోయినా, అది నిజంగా ఒక షాక్ అది. ఇక ఆ తర్వాత ఇప్పుడు చూస్తే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు వివేకానంద రెడ్డి కేసులో అరెస్ట్ అవుతారనే ప్రచారం జరుగుతూ ఉంది. అటు ఆయన బీజేపీలోకి కూడా టచ్లోకి వెళ్ళారు. సో పూర్తిగా కాడి కింద పడేశారు. సునీత లాంటి వాళ్ళు ఇంకా ఈ కేసు మీద ఫైట్ చేస్తానే ఉన్నారు పాపం. ఇదంతా జరుగుతూ ఉన్నాయి. ఎస్పెషల్లీ కడప కాన్స్టిట్యున్సీ తీసుకున్నట్లయితే మాధవిరెడ్డి లాంటి ఒక ఎమ్మెల్యే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పదే పదే సవాల్ విసురుతూ ఉన్నారు. ఫస్ట్ నుంచి ఆమెది అగ్రెసివ్ నేచరే, ఆ మాట్లాడే విధానం కూడా అంతే అగ్రెసివ్గా ఉంటుంది. ఈ క్రమంలోనే మాధవిరెడ్డి చుక్కలు చూపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ శ్రేణులకు. ఇక కడపలో జగన్మోహన్ రెడ్డి గతంలో అంజద్ బాషాని గెలిపించుకున్నారు, ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. సో మొన్నటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. అందుకే ఈరోజు కడప ముందుగా కడప మీద ఫోకస్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. ఎట్ the same time ఆయనకి ఈరోజు తన మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి కూడా ఒక ఆశాకిరణంగా కనిపిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆయన కమలాపురం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున 2 సార్లు రిప్రజెంట్ కూడా చేయడం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. స్వయాన ఆయన విజయమ్మకి బ్రదరే, జగన్మోహన్ రెడ్డికి మేనమామే. ఈరోజు ఇక జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకొచ్చి కడపలో ఇంప్లాంట్ చేయాలనుకుంటా ఉన్నారు. సో ఈ అవకాశం అటు రవీంద్రనాథ్ రెడ్డి కూడా ఈ అంశం మీదే ఫోకస్ పెడతా ఉన్నారు. ఎందుకంటే తన కొడుకు రామాంజనేయ రెడ్డిని ఫోకస్ చేయాలి అనుకుంటే ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా దింపాలి. ఎమ్మెల్యేగా దింపాలంటే తన కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ కావాలి, తనకు ఒక కాన్స్టిట్యున్సీ కావాలి. అందుకే తను ఆల్రెడీ తను కొంత బేస్ ఉన్న కమలాపురంలో తన కొడుకు రామాంజనేయకి ఆ టికెట్ ఇప్పించి తాను కడపకు మూవ్ అవ్వాలనుకుంటా ఉన్నారు ఆయన. అయితే అక్కడ ముస్లిం జనాభా ఎక్కువ ఉంది, ఓటర్లు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు ఈ ప్రయోగానికి ఒప్పుకుంటారనేది ఒక డౌట్. బట్ మాధవిరెడ్డి యాంగిల్లో చూసినట్లయితే ఎవరో ఒకరు తన ఫ్యామిలీ నుంచే మాధవిరెడ్డికి చెక్ పెట్టాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆమె అటు BTech Ravi and Srinivas Reddy and then ఈరోజు చూస్తే రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఆమె ఒక్కతే ఒక ఎత్తు అన్నట్టుగా కడపలో చెలరేగిపోతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆమెను ఎంతగా ఏదో ఒక రకంగా టార్గెట్ చేయాలనుకున్నా ఎక్కడా కూడా ఆమె దొరకట్లేదు వైఎస్ఆర్సీపీకి. సో అలాంటి మాధవ్కి అలా ఇక మన త్వరలోనే చంద్రబాబు నాయుడు తన క్యాబినెట్లో కూడా తీసుకుంటారనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఆ ప్రత్యర్థులు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలోనే మాధవిరెడ్డిని టార్గెట్ చేయాలంటే తన సొంత మామను తీసుకొచ్చి అక్కడ ఇంప్లాంట్ చేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అప్పుడు అదే జరిగితే ఆ భాషను తీసుకెళ్లి ఎక్కడో చోట ఆల్టర్నేటివ్గా ఆయనకు ఒక అవకాశం కల్పించవచ్చు. సో ఈరోజు కడపకి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ జైలుకు వెళ్తే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో కడప మీద కూడా ఆయన పూర్తి స్థాయిలో కడపను వదులుకునే అవకాశం ఉంటుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ముందు జాగ్రత్త పడతా ఉన్నారు. ఇదే టైం అనుకొని రవీంద్రనాథ్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర తన ఆప్షన్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరి టార్గెట్ మాధ‌వీరెడ్డి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ ఈక్వేషన్ తెర మీదకి తెస్తే తన ఫ్యామిలీ వైపు నుంచి ఎంతవరకు కూడా మాధవిరెడ్డికి చెక్ పెట్టగలరు రవీంద్రనాథ్ రెడ్డి? వాయిస్ పరంగా చూసినా మాధవి ఎక్స్పీరియన్స్, పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఫ్యామిలీ ఎక్స్పీరియన్స్ ఉన్నా, బట్ వాయిస్ పరంగా చూసినా దూకుడు పరంగా చూసినా రవీంద్రనాథ్ రెడ్డి కంటే అన్ని విధాలా మాధవిరెడ్డి బెటర్గా ఉన్నారు ఇప్పుడు. అలాంటి మాధవిరెడ్డికి చెక్ పెట్టేందుకు రవీంద్రనాథ్ రెడ్డి ఎంతవరకు సరిపోతాడనేది జగన్మోహన్ రెడ్డి డెసిషన్ తీసుకోవాలి. మరి అదే సమయంలో భాష లాంటి వాళ్ళు ఆయనకు వ్యతిరేకంగా మారి సో నెగిటివ్ ఓట్ బ్యాంక్గా తయారైతే ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్ అది. సో ఇలాంటి పరిస్థితుల్లో మొత్తానికి టార్గెట్ మాధ‌వీరెడ్డి అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్న వ్యూహం ఏదైతే ఉందో తన మేనమామ రూపంలో ఎంతవరకు కూడా వర్కౌట్ అవుతుంది, ఎంతవరకు ఇది జగన్మోహన్ రెడ్డికి ఫలితాన్ని ఇస్తుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.